ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనూజ ఫ్యాన్స్కి అండ్ అలాగే భరణి ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లోకి రీఎంట్రీగా భరణి, శ్రీజ హౌస్లో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళిద్దరిలో ఒకరు మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు అంటూ బిగ్ బాస్ కొన్ని టాస్కులు పెట్టారు. ఈ టాస్క్లో భాగంగా ఏదైతే రోప్ టాస్క్ పెట్టారో, టాస్క్లో భాగంగా భరణి పూల్లో పడటంతో, ఆ పూల్లో పడటం వల్ల ఆయనకి చాలా గాయాలవ్వడంతో వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు. అయితే భరణి గారు బిగ్ బాస్ హౌస్కి రారని అంతా ఫిక్స్ అయిపోయారు. కానీ ఎట్టకేలకు ఆయనకు అన్ని ఫిజికల్ టెస్టులు చేసిన తర్వాత పర్వాలేదు, పార్టిసిపేట్ చేయొచ్చు గేమ్స్లో అంటూ సర్టిఫికేట్ ఇవ్వడంతో మొత్తానికి భరణి గారు బిగ్ బాస్ హౌస్కి కమ్బ్యాక్ ఇచ్చేశారనే చెప్పాలి. సో మొత్తానికి తనూజ ఫ్యాన్స్కి ఇది అద్దరిపోయే గుడ్ న్యూస్, ముఖ్యంగా తనూజాకనే చెప్పాలి. సో నిన్న సాయంత్రమే బిగ్ బాస్ హౌస్లోకి భరణి గారు రీఎంట్రీ ఇచ్చేశారు. ఇక ఇందులో భాగంగానే తనూజ ఆనందానికైతే అవధులు లేకుండా పోయాయి. ఇక నుంచి బిగ్ బాస్ మరింత రసవత్తరంగా ఉంటుందనే చెప్పాలి. ఎందుకు అంటే భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిన తర్వాత హౌస్లో తనూజాని ఎంత టార్గెట్ చేశారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇమాన్యుయల్ గాని పవన్ కళ్యాణ్ గాని ఎవరైనా సరే. కానీ భరణి ఉన్నప్పుడు హౌస్లో ఎవరు టార్గెట్ చేయడానికి కాదు కదా, ఆమెతో మాట్లాడడానికి కూడా భయపడతారు. సో ఫైనల్ గా అయితే మరి భరణి బిగ్ బాస్ హౌస్ లోకి రీ ఎంట్రీ పర్మనెంట్ గా ఇచ్చేస్తారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.